అదేవిధంగా జిల్లా కలెక్టర్ అయినటువంటి యంత్రాంగ అధిపతి అయినటువంటి కలెక్టర్ గారు కూడా రెండు పర్యాలు ఈ జాతరకు వచ్చి పర్యవేక్షణ చేయడం జరిగింది. దయచేసి సమయం తక్కువ ఉన్నది. ఈ జాతర గురించి గంటల తరబడి చెప్పినా కానీ మరి తీరదు. దీనికి జాతరకు సహకరించినటువంటి భక్తులకు, కమిటీ సభ్యులకు, గ్రామ ప్రజలకు, మరి ముఖ్యంగా ఉత్తమ్ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు నర్సిరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారాలు.
చెప్పురా. ఆ?
ఈ జాతర గత ముప్పై నలభై
చెప్పు చెప్పురా చెప్పు.
అది ఫ్రంట్, ఇది బ్యాక్ నడిచిద్ది.
సంవత్సరాల నుంచి
లైవ్ పెడతా ఇప్పుడు పెడతారా?
అది ఫ్రంట్.
చెప్పురా
అలానే మన గ్రామ మండలానికి సంబంధించి మన నియోజకవర్గాలు రెండు నియోజకవర్గాలు వచ్చి అందరూ మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
చెప్పు, వినపడుతుంది చెప్పురా. ఒరే మాట్లాడురా, మాట్లాడు, చెప్పురా.
ఫ్రెండ్స్, మన లైవ్ ఇంకోటి ఉంది, ఆ లైవ్లోకి రండి ఇదే ఛానల్లో.
అలానే ఈ జాతర ఈ జాతరను అభివృద్ధి కాంక్ష ఇంకొకటి లేదు. రాజకీయాలు ఎలక్షన్ల వరకే. తర్వాత ఫోర్ లేన్ రోడ్డు వేయటం జరిగినది ఇక్కడ. అలానే మనం అడిగామా అడగలేదు అనుకోకుండానే ఈ జాతరని ఒక రాష్ట్ర స్థాయి పండుగలో జరుపుకోవాలన్న ఆతోటి ఈ జాతరని ఇంత గొప్పగా మన రాష్ట్ర స్థాయిలో జరుపుకోవడము మనందరికీ గర్వకారణము. అలానే గత ఐదు పది సంవత్సరాల నుంచి మనం అడుగుతూనే ఉంటున్నాము మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, మేడంని ఈ జాతరని రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ జాతరకి దగ్గర దగ్గర రోజుకి ఒక లక్ష నుంచి లక్ష యాభై వేల జనాలు రావటం జరుగుతున్నది. ఈ రోజు ఎద్దుల పందాలు ఐదు ఐదో రోజు ఇది. మొన్న నా ఫ్రెండ్స్ ఒకళ్ళు హైదరాబాద్ నుంచి డైరెక్ట్ గా కొండప్పకొండ వెళ్ళారు జాతర చూద్దామని లేదా శివరాత్రి కోసం అని చెప్పి. అక్కడి నుంచి నాకు ఏదో డౌట్ వచ్చి కాల్ చేశారు, మీ ఊళ్ళో కూడా జాతర ఉంటుంది, వాళ్ళు కూడా మనకి ఎంతో కొంత ఎద్దుల పందాలకి సహాయపడ్డారనమాట. డైరెక్ట్ కొండప్పకొండ నుంచి వాళ్ళు మేనేజర్ రావడం జరిగింది. ఆ మేనేజర్ దర్శనం చేయించుకొని నేను ఇక్కడ ఎద్దుల పందాల దగ్గర తీసుకొస్తే జనాలు చూసి ఆయన ఒకటే అన్నాడు, నేను అనవసరంగా కొండప్ప కొండకి వెళ్ళాను ఈ జాతర చూద్దామని, ఇక్కడ జరుగుతున్న జాతర నా నా ఆయన ఒక ఒక అరవై సంవత్సరాలు ఉన్న వ్యక్తి చెప్పింది, ఒక బిజినెస్ మ్యాన్ చెప్పింది, ఇంత వైబ్రేషన్ ఇంత సందడిగా ఉన్నాను. మధ్యలో కూడా చెప్పాను, ఈ జాతరని మీరు రాష్ట్ర స్థాయికి తీసుకోవాల్సిన బాధ్యత మీడియా మిత్రులు ఉన్నది.
ఏదో చేసాను లేవయ్యా, మా బాధ మేము పడ్డాము.
ఎందుకో కానీ మన మీడియా మిత్రులు అంత కృషి చేయట్లేదు అనిపించేది నాకు. ఈ జాతర జరుగుతుంటే ప్రతి టీవీలో రావాల్సిన బాధ్యత ఈ మీడియా మిత్రులకు ఉన్నది. అదొక్కటి నాకు కనిపించింది ఏంటంటే మిస్సింగ్ అనిపిస్తున్నది. ఈసారి ఇలా కాకుండా మన మంత్రివర్గ గారు, మన దాత, మన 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 అభిమాన నాయకుడు, గత ముప్పై సంవత్సరాలుగా ఓటమి అంటే తెలియని నాయకుడు మన రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారా అంటే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక్కరే, ఒక్కరే, ఒక్కడే, ఒక్కడే ఓటమి అంటే తెలియని నాయకుడు ఆయన. ఆ నాయకుడు తలుసుకుంటే ఈ జాతరని రాష్ట్ర స్థాయి పండుగ జరు పండుగగా డిక్లేర్ డిక్లేర్ చేయడం అనేది ఖాయం. వచ్చే సంవత్సరం జాతర వరకు మేడం మళ్ళీ సార్కి సందేశాన్ని పంపిస్తున్నాను. ఈ వచ్చే సంవత్సరం వరకు మన Mellachervu జాతర వరకు రాష్ట్ర స్థాయి పండుగ జరుపుకోవాలి. అలాగే మళ్ళీ ఈ రోజు శివరాత్రి, ఎందుకంటే ఉన్నా కూడా మీరు ఉండొచ్చు, అమెరికాలో ఉండొచ్చు, మీ పిల్లలు ఎక్కడున్నా కూడా వ్యవసాయాన్ని మర్చిపోకాకండి, ఇళ్ళని కాంక్రీట్ జంగిల్ చేసుకోకాకండి.